రేపు అంటే సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం రోజు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు కావచ్చు. ఎందుకంటే ఈ ఒక్క చిన్న పరిహారం కేవలం మీరు చేస్తే చాలు, మీకున్న అప్పులు దరిద్రాలు అన్నీ కూడా మాయమైపోతాయి మీ జీవితంలో నుంచి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇక మీ జీవితంలో అప్పులు అనే మాటకి రానే రాదు అని కూడా చెప్పవచ్చు అని కూడా చెప్తున్నారు. కేవలం అండి ఒక చెంచా మిరియాలు, ఒక చెంచా మెంతులు వేసి చేస్తే చాలు, మీ జీవితంలో అప్పులు పుట్టల్లా కరిగిపోతాయి. అవును, మీరు విన్నది నిజమే. మీరు ఎంత అప్పుల బారిన పడ్డా కూడా ఈ ఒక్క పరిహారం మీ అదృష్టాన్ని మంచిగా రాసి పెడుతుంది మీ జీవితంలోకి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. సాధారణంగా ఏమిటంటేనండి, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే అతిపెద్ద సమస్య ఏమిటి అంటే అప్పులు. కష్టపడి సంపాదించిన డబ్బు కూడా చేతిలో నిలవట్లేదు. ఒకటి తీరకముందే మరొక అప్పు వస్తుంది. వీరు వేరే మార్గాలు వెతుక్కుందాం, వ్యాపారం పెంచాలని ప్రయత్నిద్దాం అనుకుని జ్యోతిషుల్ని అడుగుతాం, పూజలు చేస్తాం. కానీ అప్పుల భారం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే అవ్వట్లేదు. కాకపోతే రేపటి రోజు ప్రత్యేకమైన శక్తిని కలిగిన రోజు అనేది చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు అంటే సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం రోజు మాత్రమే కాదు, kaalaashtami రోజు కూడా అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ రెండు శక్తివంతమైన రోజులు కలిస్తే ఒక అరుదైన క్షణం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఎవరైనా సరే మీ జీవితంలో అప్పుల బారిన పడ్డారా? ప్రతి నెల అండి వడ్డీకి వడ్డీ చెల్లిస్తూ అలసిపోతున్నారా? కష్టపడి సంపాదించిన డబ్బు అనేది మీ చేతిలో నిలవకపోతే ఎవరికైనా ఎంత బాధగా ఉంటుందో కదా అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ video ని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో ఈ పరిహారం కేవలం మీరు చేస్తే చాలు. ఒక చెంచా మిరియాలు ప్లస్ ఒక చెంచా మెంతులు కలిపి చేశారే అనుకోండి, మీ జీవితంలో అప్పులు అనేవి ఎప్పటికీ రాకుండా మాయమవుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు విన్నది నిజమేనండి. ఇది ఆధ్యాత్మిక శాస్త్రాల సత్యం అని కూడా చెప్పవచ్చు. ఆదివారం అంటే సూర్యుడు రోజు, ఇక ఆర్థిక శక్తి ప్రతిష్ట ధనం లభించే రోజు. kaalaashtami అంటే కాళీ అమ్మవారి శక్తి భూమిపై అత్యధికంగా విస్తరించే సమయం అని కూడా చెప్పాలి. ఈ రెండు శక్తులు కలిసినప్పుడు ఒక దివ్యమైన డోర్ అనేది మీ జీవితంలో ఓపెన్ అయి తీరుతుందన్నమాట. శాస్త్రాలు కూడా చెప్తున్నాయి ఆ విధంగానే. రేపు ఉదయం చేసే ఈ పరిహారం అండి మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీని, దరిద్ర శాపాల్ని పూర్తిగా తొలగిస్తుంది. మీరు ఎంతకాలంగా అప్పుల్లో ఉన్నా కూడా, ఎంత కష్టాల్లో ఉన్నా కూడా ఈ పరిహారం అనేది మీ దశను తిరగరాస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక మనం పరిహారానికి మిరియాలు ప్లస్ మెంతుల్ని ఎందుకు ప్రత్యేకంగా అంటే, మిరియాలేమో అగ్నితత్వం కలిగినవి, ఇవి దుష్టశక్తుల్ని దహనం చేస్తాయి. మెంతులు శాంతి, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వానికి సంకేతం అనే చెప్పాలి. ఈ రెండు కలిసి కనుక మనం ఈ పరిహారాన్ని చేస్తే ఏమవుతుందంటే ఒక మ్యాగ్నెటిక్ ఎనర్జీ క్రియేట్ అవుతుందన్నమాట. ఇది మీ ఇంటి చుట్టూ ఉన్న అప్పుల దోషాల్ని కంప్లీట్గా కరిగిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఒక్కసారండి మీరు ఊహించుకోండి, మీరు లేచిన వెంటనే మీ మనసు లైట్గా ఉంటుంది. బ్యాంకు ఫోన్ కాల్స్ రావు, వడ్డీదారులు మీ ఇంటి వద్దకు రారు, వడ్డీకి ఇచ్చిన వారు. మీ జీవితంలో మీ జీతం అనేది మీ చేతిలో నిలుస్తుంది అన్నమాట. వ్యాపారం పెరుగుతుంది, ఇల్లు మొత్తం సంతోషంతో నిండిపోతుంది. అదే ఈ పరిహారం ఫలితం అని కూడా చెప్పాలి. ఇక ఇలాంటి పరిహారం ఏ రోజైనా చేయొచ్చు, కానీ రేపు చేస్తే కనుకండి మీకు వంద రెట్లు ఎక్కువ ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎన్నో రోజులు వేచి చూడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే రేపు ఆదివారం కావటం, అది ఏమిటంటే సూర్యబలం ఉంటుంది. అలాగే kaalaashtami కావటం వల్ల దుష్టశక్తులు అనేవి సులభంగా దహనం అవుతాయన్నమాట. ఈరోజు మీరు చేసే ప్రతి మంచి పని ఫలితం వెంటనే వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఈ మెంతులు అనేవి మిరియాలు అనేవి రెండు కలిపి చేస్తే ఒక శక్తివంతమైన వైబ్రేషన్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఇది మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఫైనాన్షియల్ బ్లాక్లని కరిగిస్తుందని చెప్పాలి. మీరు ఎంత కష్టాల్లో ఉన్నా, ఎంత అప్పుల్లో ఉన్నా ఈ వైబ్రేషన్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడండి స్కిప్ చేయకుండా చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈరోజు ఈ video లోనండి ఈ అష్టమి తిథికి సంబంధించిన రెండు పరిహారాలు అనేవి మీరు చూడబోతున్నారు. దాంతోపాటు మనం చెప్పుకున్నట్టు ఒక ఈ పరిహారాలు చేయలేని వారికి దీనికి సంబంధించిన ఒక స్విచ్ వర్డ్స్ కూడా ఉంటాయి. కాబట్టి మీరు video ని అస్సలు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. రేపు ఆదివారం అండి, ఒక రకంగా చెప్పుకోవాలంటే చాలా పవర్ఫుల్ రోజు అనేది చెప్పుకోవాలి. ముఖ్యంగా దరిద్రం తొలగించుకోవటానికి, అప్పుల పీడాని వదిలించుకోవటానికి ఇది అత్యంత పవర్ఫుల్ రోజు అన్నమాట. శత్రు నాశనానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, కాళికాదేవి, భద్రకాళి, దుర్గాదేవిల పూజలకు ఇది అత్యంత శుభమైన రోజు అని కూడా పండితులు అంటున్నారన్నమాట. అంతేకాకుండా డబ్బు పరంగా ఎందుకు ముఖ్యమైనది రేపటి రోజు అంటే శాస్త్రాల్లో ఈ విధంగా చెప్తున్నాయన్నమాట. శాస్త్రాలన్నీ కూడా అష్టమి రోజున శుభకార్యాలు, ఉదాహరణ పూజలు, దానాలు, పరిహారాలు చేస్తే పాపకర్మలు కరిగి ఆర్థిక స్థిరత్వం వస్తుందని. అంతేకాదు, శత్రువులు దూరం అవుతారు, అప్పులు అసలు లేకుండా పోతాయి జీవితంలో నుంచి, దరిద్రదేవి దూరమై లక్ష్మీదేవి కటాక్షం అనేది పెరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఇది ఎందుకు పనిచేస్తుందంటే ఈ రోజు నుంచి చంద్రుడి శక్తి తగ్గుతూ ఉంటే మన కర్మల్లో ఉండే చెడు శక్తులు కూడా తగ్గుతూ ఉంటాయన్నమాట. మనం చేసే పూజలకి పరిహార శక్తి అనేది ఎక్కువగా పనిచేస్తుంది. అందుకే ఈ kaalaashtami రోజున మీరు ఈ విధమైన పరిహారాలు చేయటం వల్ల దరిద్రం తొలగించి శక్తివంతమైన పరిహారాలు ఇవి అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రేపు సాధారణ అష్టమి తిథి కాదు, ఇది చాలా పవర్ఫుల్ రోజు అని కూడా చెప్పాలి. కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథిని కాలాష్టమి అంటారు. ఇది ముఖ్యంగా కాళిక అమ్మవారిని, భద్రకాళి అమ్మవారిని, భైరవ స్వామి పూజలకు శ్రేష్టమైన రోజు అన్నమాట. ఈరోజు నెగిటివ్ ఎనర్జీ త్వరగా అంటే త్వరగా తొలుగుతుంది మనం చేసే పూజలకి, పరిహారాలకి. అంతేకాదు, దరిద్ర దోషాలన్నీ కూడా కరిగిపోతాయన్నమాట. శత్రుబాధలు కూడా పూర్తిగా తగ్గుతాయి. అప్పు విముక్తి, ఆర్థిక సమస్యల నివారణకు శక్తివంతమైన రోజు ఇదనే చెప్పుకోవచ్చు. మామూలు అష్టమి కంటే ఎందుకు బలమైందంటే, మామూలు అష్టమి రోజున పూజ చేస్తే ఫలితం వస్తుంది, కానీ కాలాష్టమి రోజున మనం పూజ చేస్తే ఫలితం ఎనిమిది రెట్లు ఎక్కువగా వస్తుంది అని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే కాలాష్టమి రోజున కాలభైరవ స్వామికి శక్తి ఎక్కువగా ఉంటుంది. భైరవ స్వామి అనుగ్రహం వచ్చిందే అనుకోండి, జీవితంలో దరిద్రం అనేది తొలగిపోయి ధనం అనేది విపరీతంగా నిలుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. శత్రువులు దూరం అవుతారు, భయాలు తొలగిపోతాయి అన్నమాట. రేపు సాధారణ అష్టమి కాదు, ఇది కాలాష్టమి, శక్తివంతమైన అష్టమి. పూజలు, పరిహారాలు, మంత్రాలు ఈ రోజున చేస్తే ఫలితం ఎక్కువగా వస్తుంది. డబ్బు సమస్యలు, అప్పు భారాలు తొలగించుకోవటానికి ఇది అత్యంత ఉత్తమమైన రోజు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ పరిహారాలు ఏమిటి అన్నవి మనం కంప్లీట్గా తెలుసుకుందాం. కాకపోతే మీరు video ని స్కిప్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు అర్థం కాదు. కాబట్టి మీరు అస్సలు స్కిప్ చేయొద్దు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, మీరు ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. విధంగా చేయటం వల్ల రేపు మీరు ఒక స్పూన్ మెంతులు మిరియాలతో ఈ పరిహారం చేస్తేనండి విపరీతంగా డబ్బు అనేది వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, జీవితంలో ఎప్పుడు అప్పులు లేని పరిస్థితి ఏర్పడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం అనేది ఇప్పుడు మీరు చూడబోయేది చాలా చాలా శక్తివంతమైన, సులభమైన ఒక ధన వశీకరణ పరిహార విధానం అని కూడా చెప్పవచ్చు. ఇందులో ఏ ఒక్క మంత్రాలు, జపాలు, పూజలు ఉండవు. అందరూ చక్కగా అన్నమాట చేసేయచ్చు. అందులో ముఖ్యంగా అన్నమాట ఆడవారు ఎంతోమంది కూడా వారి నగల్ని తాకట్టు పెట్టి ఇడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నవారు, అలాగే ఎక్కువగా అప్పుల బాధలో ఉన్నవారు, ఇలా డబ్బుకు సంబంధించిన అండి సమస్యలో ఉన్న ఎవరైనా సరే ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా ప్రయత్నించండి. శక్తివంతమైన ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనే దాని గురించి ఈ video లో మీరు కంప్లీట్గా తెలుసుకుందరు. కాబట్టి మీరు అస్సలండి video ని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుందన్నమాట.
మీరు రేపు చేయబోయే ఈ పరిహారాన్నండి, అష్టమి తిథి అనేది పద్నాలుగో తారీఖు నుంచి పదిహేనో తారీఖు ఉదయం వరకు ఉంటుంది. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని రేపు రాత్రి చేసుకోవాలన్నమాట. రాత్రి మీరు నిద్రపోవటానికి ముందు చేయాలన్నమాట ఈ పరిహారం. ఏమిటంటే దీనికి మీకు వచ్చే ఏంటి రూల్స్ అంటూ ఏమీ లేవు ఇది చేయటానికి అని కూడా చెప్పవచ్చు. స్నానం చేసే చేయాలా, స్నానం చేయకుండా చేయొచ్చా అలా అంటూ ఉంటారు కదా, దీనికి ఏం రూల్స్ లేవన్నమాట. మీరు చక్కగా ఫాలో అయిపోవచ్చు. నాన్ వెజ్ తిని కూడా మీరు ఈ పరిహారాన్ని చేసేసుకోవచ్చు. ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో అయినా సరేనండి చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే పురుషులు, స్త్రీలు, వృద్ధులు అందరూ చేసుకోవచ్చు. ఎలాంటి అంటూ ఎలాంటి ముట్లు ఉన్నా కూడా ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసేసుకోండి. ఎవరి పేరులో అయితే ఎక్కువ అప్పు ఉందో, ఎవరి పేరులో అయితే ఈ నగలు అనేవి తాకట్లో ఉన్నాయి అంటే మీరు తాకట్టు పెట్టారో ఆ వ్యక్తి కూడా ఈ పద్ధతిని నేరుగా అనుసరించడం వల్ల చక్కటి ఫలితం అయితే ఉంటుంది. అలా కుదరలేదనుకోండి, ఆ కుటుంబంలో ఉన్న ఏ సభ్యులైనా ఈ పద్ధతిని ఫాలో అవ్వచ్చు అన్నమాట. రేపు ఆదివారం ఏ సమయంలో అంటే రాత్రి అన్నమాట. మీరు చక్కగా చేసేసుకోవచ్చు. మధ్యలో నిద్రపోయి లేచినా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి రూల్స్ లేవు. అయితే మనకండి ఈ పరిహారాన్ని చేయటానికి దీనికి కొన్ని వస్తువులు అనేవి కావాలన్నమాట, బాహ్య వస్తువులు. ఈ పద్ధతికి మనం ప్రధానంగా మనకు కావాల్సిన ఆ రెండు వస్తువులు మాత్రం మెయిన్ అనే చెప్పాలి. ఆ వస్తువులు ఏమిటో మనకి తెలుసు. మొదటిది ఒక స్పూన్ మిరియాలు, రెండవది ఒక స్పూన్ మెంతులు అన్నమాట. ఈ రెండు వస్తువులు కూడా చాలా వరకు అంటే చాలా వరకు ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉంటాయి ఈ వస్తువులు అనేవి. మీరు వీటి కోసం కొత్తగా వెళ్ళి కొనవలసిన అవసరము లేదు అనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఎక్కువ ఖర్చుతో కూడింది కాదు ఈ పరిహారం అనేది. మీ అందరికీ ఉపయోగంగా ఉండేది, తక్కువ ఖర్చుతో కూడింది, ఇంట్లో ఉండే వస్తువులతో చేసే పరిహారాలు మాత్రమే మన Kubera Thanaya ఛానల్లో చెప్పబడతాయన్నమాట. అందరికీ సులభమైన పద్ధతిలో వారి వారికి ఉన్న బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ పోగొట్టుకోవటానికి చేసే పరిహారాలకి సంబంధించిన వస్తువులు అవి అన్నీ కూడా అన్నమాట. అసలు ఖర్చుతో పని లేదు. మన ఛానల్లో చెప్పే వాటికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. టైం కూడా ఎక్కువ మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం సేపు పెడితే చాలు. కాకపోతే మీరు మన ఛానల్లో చూసే పరిహారాలకి ఒకటి ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఏమిటంటే అది మీ నమ్మకం అండి. మీరు చేసే వీటి మీద నమ్మకం పెట్టుకొని చేస్తే చాలు, మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పవచ్చు. ఇక మీరు ఇంట్లో ఉన్న వస్తువులు చాలా పాతగా ఉంటే, అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి బాగా, ఎవరింట్లో అయినా సరే మనం నిల్వ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఇలాంటి వస్తువులు, అంటే వంటగదిలో దొరికే సరుకులు అనేవి వాటికి కొంచెం బాగా బూజు పట్టినట్టు అయిపోతుంటాయి. కొందరి ఇళ్లలో అంత తుట్టెలు కట్టేసి పురుగు పట్టినట్టు ఉంటాయి కదా, అలాంటివి వాడకుండా కొంచెం తాజాగా ఉన్నాయి చూసేసుకోండి ఇంట్లో ఉన్న వాటిని.
ఒకవేళ బూజు పట్టినట్టు ఉన్నాయనుకోండి, మీరు చక్కగా ఏం చేస్తారంటే రేపు పొద్దున్నే, రేపు రాత్రి కదా మీరు ఈ పరిహారం చేయాలి, రేపు పొద్దున్నే వాటిని తీసేసుకొని శుభ్రంగా ఏరు పెట్టేసుకొని ఒక స్పూన్ స్పూను మెంతులు మిరియాలు మంచిగా నీళ్లతో కడిగేసేయండి. చక్కగా కడిగేసి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేసి బయట ఎండ ఉంటే ఎండలో పెట్టండి. ఎండ లేదండి వాన పడుతుంది అంటే కనుక మీరు ఫ్యాన్ వేసుకొని చక్కగా ఒక పొడి క్లాత్ వేసేసి కాటన్ది దాని మీద పరిచేసి ఆరపెట్టేసేయండి. రాత్రి వరకు సరిపోతుంది. దాంతో ఇవి కొంచెం తాజాగా అవుతాయన్నమాట. ఇలా అస్సలు లేవండి మా ఇంట్లో అనుకున్న వారు ఏం చేస్తారంటే ఇంకా షాప్కి వెళ్ళి కొనుక్కోవటం తప్ప ఇంకేం చేయలేరనే చెప్పాలన్నమాట. ఇక ఒక చెంచా మిరియాలు, ఒక చెంచా మెంతులు తీసుకోవాలండి. ఒక స్పూన్ అన్నట్టు, చెంచా అంటే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను మిరియాలు అన్నమాట. ఈ రెండు పదార్థాలను కలిపి ఒక చిన్న వస్త్రంలో మూటలా కట్టాలి. అది ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టాలన్నమాట. మీ ఇంట్లో ఏదన్నా ఎరుపు రంగు వస్త్రం ఉంటుంది కదండి, పరిహారాల కోసమనో దేనికోసమనో తెచ్చిపెట్టుకుంది, అదొక చిన్నదన్నమాట. ఈ రెండు స్పూన్లు సరిపోయేంత క్లాత్ అయితే మీకు సరిపోతుందన్నమాట. ఆ క్లాత్ తీసేసుకొని చక్కగా మీరు మూట కట్టేసేయాలన్నమాట. మీరు ఏం చేస్తారంటే, లేకపోతే ఇది ఎర్ర క్లాత్లో కడితేనేనండి ఇలాంటి పరిహారాలకి మనకి అద్భుతమైన ఫలితాలని ప్రయోజనాల్ని ఇస్తుంది. అందుకే ఎర్ర క్లాత్లో కట్టమని ప్రతి పరిహారంలో కూడా చెప్పబడుతుందన్నమాట. మా దగ్గర లేదండి ఎలా అంటే కనుక మీరు పసుపు క్లాత్లైనా అంటే పసుపు రంగు క్లాత్లైనా కట్టవచ్చండి. వీలైనంత వరకు అండి మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఇదైతే అద్భుతంగా పనిచేస్తుంది. కొన్ని కొన్నిటికైతే పసుపు పెట్టుకోవచ్చు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో మీ దగ్గర ఎరుపు రంగు లేదు అంటే ఇక మీరు పసుపు రంగు క్లాత్ని తీసుకోవచ్చు అనమాట. ఒక చెంచా మిరియాలు, ఒక చెంచా మెంతులు అనమాట. ఈ రెండింటిని కలిపి ఈ వస్త్రంలో మూటలా కట్టాలి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు నిద్రించడానికి ముందండి మీరు చక్కగా ఏం చేస్తారు, మీరు ఒక గదిలోకి వెళ్ళి కూర్చొని చేసే ప్రాసెస్ అన్నమాట. నిశ్శబ్దంగా మీరు ఎవరితో మాట్లాడకుండా మీ పనులన్నీ అయిపోయాయి, ఇంకా చేసేది ఏమీ లేదు, ఇక పడుకోవటమే మిగిలింది అనుకున్నప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేయాలి. ఎవరితో మాట్లాడకుండా, ఫోన్ డిస్టర్బెన్స్ లేకుండా, మధ్యలో మాట్లాడుతూ చేయకండి. ఇక ఈ మెంతులు మిరియాలు అనేది చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నవి ఉంటాయి కదండి. ఒక మీరు మీరు పడుకునే రూమ్లోకి వెళ్ళి చక్కగా కూర్చొని మీ ముందు ఈ క్లాత్ని ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో పరిచేసేయండి. పరిచేసిన తర్వాత ఏం చేస్తారంటే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు తీసుకొని అందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత నిశ్శబ్దంగా అలా కూర్చోండి. కూర్చొని దాన్ని చూస్తూ మనసులో మీకున్న సంకల్పం అంటే మీకున్న కోరికలన్నీ చెప్పేసుకోండి. చెప్పేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే దీన్ని చక్కగా మూట కట్టేసేయండి అనమాట. మూట కట్టేసి పెట్టేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు మీరు పడుకునే ముందుగా మీ దిండు కిందండి లేదా దిండు కవర్లో అయినా దీన్ని ఉంచి నిశ్శబ్దంగా పడుకొని నిద్రపోండి.
మీరు దిండు కింద పెట్టుకుంటారు కదండి, పెట్టుకున్నప్పుడు తల పెట్టే ముందండి చెయ్యి అలా దిండు కిందికి పోనిచ్చి ఈ మూటను పట్టుకొని అనమాట శ్రీ కాలభైరవుని మనసులో చక్కగా తలుచుకొని మీ అప్పులు మొత్తం తీరాలని మనసారా ఒక రెండు నిమిషాలండి మీరు సంకల్పం చేసుకొని నిశ్శబ్దంగా నిద్రపోండి. సోమవారం ఉదయం అన్నమాట మీరు నిద్ర లేచిన తర్వాత ఈ మూటను విప్పకుండండి, అలాగే పట్టుకొని బయటికి వచ్చి ఇంటి బయట ఏంటంటే కాళ్ళు మనం పెట్టి తొక్కని చూడండి, ఆ ప్రదేశంలో పారేయాలి, ఎవరు తొక్కని ప్రదేశంలో అన్నమాట. ఇక మొక్కలు లేదా పొదలు, ఇక ఏమన్నా మీరు కాలు పెట్టలేరు అక్కడ అనుకున్న ప్రదేశంలో పడేసేయాలన్నమాట, ఇంటి బయట అన్నమాట. మీకు మంచిగా ఇంటి చుట్టుపక్కల ఏదన్నా చెరువులు లాంటివి, బావులు ఇట్లా సముద్రాలు లాంటివి నీటి వనరులు ఉంటే కనుక అక్కడ మీరు ఈ పొట్లాన్ని వేయొచ్చండి. ఇంట్లో బావులలో కూడా వేసుకోకూడదండి. ఇది చెరువులు నదులు అయితే కొట్టుకుపోతూ ఉంటాయి కాబట్టి అక్కడ మీ సమస్య అనేది అలా కొట్టుకుపోతుందని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల పరిహారాన్ని వచ్చేసి మీరు మూడు క్షీణించిన అష్టములకు ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అండి హండ్రెడ్ పర్సెంట్ బాధ అనేది తగ్గిపోతుంది. జీవితంలో అసలు అప్పులు లేని పరిస్థితి అనేది ఏర్పడుతుందన్నమాట అని పండితులు అంటున్నారు. చాలా అంటే చాలా సులువైన పద్ధతి అండి ఇది. మీరు మర్చిపోకుండా చక్కగా ఫాలో అయిపోండి. ఎందుకంటే చాలామంది చేసి అద్భుతమైన రిజల్ట్ అయితే పొందారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారం వచ్చేసి ఒకటో పరిహారం అండి. మనం ముందుగా చెప్పుకున్నట్టు దీనికి సంబంధించిన స్విచ్ వర్డ్ కూడా, అంటే ఎవరైతే మేము చేయలేమండి, మాకు కుదరదండి అని అనుకుంటారు కదండి, వారి కోసం అన్నమాట. మంది పూజలు చేసేవారు ఉంటారు, కొంతమంది పూజలు చేయని వారు ఉంటారు కదండి, అలాంటి వారి కోసం అన్నమాట ఈ స్విచ్ బోర్డ్. దీని తర్వాత ఇంకొక పరిహారం ఉందండి, ఆ పరిహారాన్ని కూడా మీరు చూద్దురు. కాబట్టి video ని టక్కుమని స్కిప్ చేసి అయిపోయింది అని క్లోజ్ చేసి వెళ్ళకండి. ఇంకొక పరిహారం కూడా మీకు రేపు చేసేదే చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది కూడా. ఇక స్విచ్ బోర్డ్ చెప్పేవారు ఏం చేస్తారంటే రాత్రి పడుకునే ముందండి మీరు ఈ స్విచ్ బోర్డ్ అనేది చెప్పేసుకుంటే సరిపోతుంది. మీరు మీకు అందుబాటులో ఉంటే మిరియాలు ప్లస్ మెంతులు అనేవి మీ చేతిలోకి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత పట్టుకొని ఏం చేస్తారంటే పిడికిలు బిగించి కూర్చొని చక్కగా ఈ స్విచ్ బోర్డ్ని ఎనిమిది సార్లు చెప్పాలండి. రాత్రి నిశ్శబ్దంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఎనిమిది సార్లు మాత్రమే చెప్పండి. ఏమిటంటే టుగెదర్ డివైన్ కౌంట్. ఏమిటంటే టుగెదర్ డివైన్ కౌంట్. ఇది మీరు చేసే పరిహారానికి ఎనర్జీని రెట్టింపు చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీరు దీన్ని ఇంటి బయట లేదా తూర్పు ఉత్తర దిశలో కూర్చొని చేస్తే చక్కగా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇది చేశాక మీరు ఏం చేస్తారంటే ఒక నిమిషం మీ జీవితంలో అప్పులు పోయి డబ్బు ప్రవాహం వస్తున్న సన్నివేశాన్ని ఊహించుకోండి. మీరు మిరియాలు అవి మెంతులు మేము చేతిలో పట్టుకొని చేయమండి అంటే కమ్మన ఖాళీగా కూర్చొనైనా సరే చక్కగా ఈ ఈ యొక్క స్విచ్ వర్డ్ని చెప్పేసుకోండి. అది స్క్రీన్ మీద కూడా చూపిస్తానండి, టుగెదర్ డివైన్ కౌంట్ అనేది. ఇక ఇలా చెప్పేసుకున్న తర్వాత మీరు ఊహించేసుకోండి మీ జీవితంలో ఉన్న అప్పులన్నీ పోయాయి, డబ్బు అనేది మీ వశీకరణ అయింది అని. ఇలా చేసినా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అప్పులు తీరటం ప్రారంభమవుతాయి, శత్రువుల అడ్డంకులు తొలగిపోతాయి, డబ్బు నిలకడగా వస్తుంది, ఇంట్లో శాంతి, ధన ప్రవాహం పెరగటం మొదలవుతుందని కూడా చెప్పవచ్చు. ఇలా రాత్రిపూట చేసినప్పుడు ఫలితాలు అనేవి చాలా తొందరగా కనిపిస్తాయి అని కూడా అనుకోవచ్చు అన్నమాట ఇక్కడ మనం. ఇంకొక పరిహారం అండి, రేపు అష్టమి రోజు మనం చేసేది ఏమిటి అంటే మన చేతిలో అండి ఒక్క తమలపాకు, ఎనిమిది మిరియాల గింజలు, ఒక రూపాయి ఉంటే చాలు. ఇవి ఇది కూడా అప్పులు అనేవి అస్సలు ఉండవు, డబ్బులు వస్తూనే ఉంటాయి అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, రేపు అష్టమి రోజు ఏమిటంటే కాలభైరవుణ్ణి ఆరాధించితే కనుక మనకి ఉన్న అన్ని విధాలైన కష్టాలు అనేవి తగ్గిపోతాయి, అప్పుల బాధ అనేది కనపడకుండా పోతుంది. అంటేనండి ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతాలే జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఒక వ్యక్తి జీవితంలో ఏమిటి ప్రధానంగా ఉండేది? శత్రువుల బాధ అనమాట. శత్రువుల బాధ అనేది ఎక్కువగా ఇప్పుడున్న ప్రపంచంలో పోటీ ప్రపంచం అనేది చెప్పాలండి. ఏమిటంటే పోటీ పడటానికి అర్హత ఉన్నా లేకపోయినా ఒకరిని చూస్తే ఒకరు పోటీ అనేది బయలుదేరిపోతుంది. ఇక అర్హత లేకుండా వెళ్తారు ఎదుటివారితో పోటీకి. కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఉన్న బలం వీరికి ఉండదు, దాంతో వీరు ఓడిపోతూ ఉంటే దాని నుంచి అసూయ అనేది మొదలవుతుంది. ఇకేముంది, అసూయ అనేది మొదలయ్యేసరికి ఇంకా రకరకాలుగా వీళ్ళ మీద పుకార్లు అనేవి పుట్టించుకుంటూ సమస్యలు అనేవి క్రియేట్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారనమాట. ఇలాంటి సమస్యలు ఏవి కూడా మన దగ్గరికి రాకూడదు అనుకునే వాళ్ళు కూడా మీరు రేపు భైరవుడికి పూజలు చేస్తే చాలు, మన దగ్గర ఉండే సంపదలు పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనకున్న కష్టాలు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ అప్పుల కష్టాలు అన్నీ కూడా ఈ భైరవ పూజతో తొలగిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. సాధారణంగా ఏమిటంటేనండి, అష్టమి రోజులలో రాహుకాల సమయంలో భైరవుణ్ణి పూజించడం చాలా ప్రత్యేకమని పండితులు చెప్తున్నారు. అలాంటి భైరవ పూజ మనం రేపు ఆదివారం రోజు సాయంత్రం మీరు ఎప్పుడుందో రాహుకాలం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి చూసుకొని చేసేసుకోండి అని కూడా పండితులు అంటున్నారనమాట. మరి ఇతర సమయంలో భైరవ పూజ చేయకూడదా అండి అంటే చేసుకోవచ్చండి, చక్కగా చేసేసుకోవచ్చు. ఏంటంటే ఈ సమయంలో చేస్తే కొంచెం ప్రత్యేకమని కూడా చెప్పాలన్నమాట. మనం ఎప్పుడే కానీ శివాలయాలకి గుళ్ళకి వెళ్ళినప్పుడు అండి, గుళ్ళో అన్ని దేవుళ్ళని పూజించుకొని బయటికి వచ్చేటప్పుడు చక్కగా కాలభైరవుడిని కూడా నమస్కరించుకొని వస్తాం. ఏంటంటే మన దైవానికి అండగా ఉండేవారే ఈ కాలభైరవుడు అనమాట. ఎనిమిది దిక్కులకు ఇతనే కాలభైరవుడు అండగా ఉంటాడు. అదేవిధంగా అన్నమాట ఈ కాలభైరవుడిని నిరంతరం ఆరాధించే వారికి శనీశ్వరుడి వల్ల దోషాలు, గ్రహదోష ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు ఇలా అంటే శని భగవానుడికి గురువే ఈ కాలభైరవుడు అనమాట. శివరూపాల్లో ఒకటిగా అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. అయితే ఈ కాలభైరవుడు అండి చూడటానికి చాలా ఉగ్రంగా కనిపించినా కూడా చక్కగా వారాహి అమ్మవారిలాగే పూర్తిగా మనం భక్తితో నమస్కరిస్తే చాలు, ఈ భైరవుడు అన్ని విధాల మన వచ్చే కీళ్లను తొలగించి ఆపదలను తొలగించి చక్కగా మంచి అనేది చేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ముఖ్యంగా అండి రేపు అష్టమి రోజున ఎవరైనా సరే కాలభైరవుడి సన్నిధిలో జరిగే అభిషేక ఆరాధనలకు కావాల్సిన వస్తువుల్ని మీ చేతితో కొనిస్తే చాలు. అంతేకాదండి, ఎర్ర గన్నేరు పువ్వు లేదా మందార పువ్వు ఇలాంటి ఎరుపు రంగు పువ్వులు ఏవైనా సరే మీకు దొరికితే అవి కాలభైరవుడికి రేపు అష్టమి రోజున రాహుకాలంలో సమర్పించడం వల్ల అద్భుతమైన ప్రయోజనం అయితే పొందుతారు మీరు అని కూడా పండితులు అంటున్నారు. అలాగే పునుగు, పన్నీరు వంటి సువాసనలు గల వస్తువులను కూడా మీరు భైరవుడికి కొని ఇవ్వటం వల్ల కుటుంబంలో కష్టాలన్నీ కూడా అండి ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ అష్టమి రోజు మనం భైరవుడినండి ఆరాధించడానికి చాలా సులభమైన మార్గాలు అనేవి చాలా ఉన్నాయన్నమాట. ఇవి చాలామందికి తెలుస్తుంది, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు అన్నమాట. ఏమిటంటే తమలపాకు మరియు ఎనిమిది మిరియాలు పెట్టండి, మనం చేయగలిగిన పరిహారం అనేది చెప్పాలి. మొత్తం మన అప్పుల బాధను తీర్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. సాధారణంగా ఈ తమలపాకుని దేవుడి ఆరాధనకు సంబంధించిన అన్ని విషయాలకి ఉపయోగిస్తాం. శుభకార్యాల్లో ఈ తమలపాకుకి అత్యంత ప్రాముఖ్యత ఇస్తాం మనం. విజయాల్ని అందించే ఆకుగా ఈ తమలపాకుని మనం భావిస్తామన్నమాట. ఇది ఒక దైవికమైన మూలిక అని కూడా చెప్పవచ్చు, ఆకర్షణీయమైన మూలిక అని కూడా చెప్పవచ్చు. ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉండే వస్తువు ఏమిటి అంటే ఒకే ఒక తమలపాకు అనేది చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక తర్వాత మిరియాలు. మిరియాలంటే భైరవ పూజలో చాలా శక్తివంతమైన ముఖ్య వస్తువు అనే చెప్పాలండి. చాలామంది ఈ అష్టమిలో ఏం చేస్తారంటేనండి, ఇరవై ఏడు మిరియాలను తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి మిరియాల దీపాన్ని వెలిగించడాన్ని మీరు ఎప్పుడైనా చూసే ఉంటారనుకోవచ్చు. గుళ్ళకి తీసుకెళ్ళి వెలిగిస్తూ ఉంటారనమాట. ఇది శక్తివంతమైన ఒక అద్భుతమైన పరిహారం అని కూడా చెప్పవచ్చు అనమాట. ఆ విధంగా చేయటం మిరియాలంటేనే శక్తివంతమైనవి కాబట్టి ఈ మిరియాలు గొప్పతనం తెలిసిన వారు ఏంటంటే ఈ మిరియాలతో అద్భుతంగా పరిహారాలు అనేవి చేయటానికి వెనకాడరనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. మిరియాలంటేనేనండి మనకున్న అప్పుల బాధల్ని మాయం చేసే ఒక అద్భుతమైన వస్తువు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మిరియాల్ని రేపు మనం పరిహారానికి ఎనిమిది తీసుకోవాలన్నమాట. ఎనిమిది సంఖ్యలలో మనం తీసుకున్నామంటే భైరవుడికి ఇష్టమైన సంఖ్య ఎనిమిది అనమాట. అష్టమి అంటే ఎనిమిది అనే అర్థం. ఈ విధంగా ఎనిమిది దిక్కులకు కాపలాగా ఉండే భైరవుడికి ఎనిమిది అంటే ఇష్టం కాబట్టి అనుకూలంగా వారికి ఈ ఎనిమిది మిరియాలు తీసుకోండి. తర్వాత ఒక చిల్లర నాణెం అండి. ఒక ఏం చేస్తారంటేనండి, మీరు రాహుకాలంలో చేయొచ్చు, కుదరదండి అనుకున్న వారు ఆరు ఏడు గంటల మధ్య అయినా ఈ పరిహారాన్ని చేయొచ్చు, తప్పులేదన్నమాట. వీలైనంత వరకు మీరు రాహుకాల సమయంలో చేయటానికి ప్రయత్నించండి ఈ పరిహారాన్ని. ప్రతి ఇళ్లలో కూడా మనకి భైరవుడి ఫోటో అనేది ఉండదు కాబట్టి శివరూపాల్లో ఒకటిగా ఉండే భైరవుడే శివుడు కాబట్టి మీరు ఏం చేస్తారంటే శివుడు ముందైనా ఈ పరిహారం చేయొచ్చు అన్నమాట. ఈ ఫోటో ముందు ఒక దీపం వెలిగించి ఆ దీపాన్ని మీరు భైరవుడిగా భావించండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు సిద్ధం చేసి ఉంచిన ఈ తమలపాకుని చక్కగా కడిగి శుభ్రపరిచి దానికి పసుపు కుంకుమ లాంటివి పెట్టాలన్నమాట. అలాంటి లేని లేదంటే చందనం కుంకుమ వేసైనా సరేనండి. పెట్టేసుకొని ఒక చిన్న ప్లేట్ మీద దీపం ముందు ఉంచాలి ఆ ఆకుని. ఉంచిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎనిమిది మిరియాలన్నమాట. ఒక్కొక్క మిరియాన్ని తీసిన వెంటనే మీరు ఆ తమలపాకుపై పెట్టకూడదన్నమాట. ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః అనుకుంటూ ఈ మంత్రాన్ని ఒక్కొక్కసారి చెప్పుకుంటండి. ఒక్కొక్క మిరియాన్ని తీసి ఆ తమలపాకులపై పెట్టాలన్నమాట. ఎనిమిది సార్లు చెప్పి మీరు ఈ విధంగా చేయాలన్నమాట. ఎనిమిదోసారి ముగించేటప్పుడు ఈ మొత్తం మిరియాలు ఆ తమలపాకుపై ఉంటుంది, అది కూడా ఒకే దగ్గర అన్నమాట పెట్టేసేయాలి కుప్పలాగా. పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే ఒక చిల్లర నాణెం అండి, అది ఎంత రూపాయి అయినా పర్వాలేదన్నమాట. ఇలా ఈ మొత్తాన్ని కూడా దీని పక్కనే ఉంచాలన్నమాట. ఫస్ట్ మీరు శివుడికి మొక్కేసుకోండి. తర్వాత మీరు కాపలా దైవంగా ఉన్న కాలభైరవుణ్ణి మీ మొత్తం కోరిక ఏదైనా సరే మనసు విప్పి చక్కగా చెప్పేసుకోండి. అప్పు సమస్యలు, ఆర్థిక సమస్యలు, సొంతిల్లు అలా అన్నమాట. ఇక మీకు శనిగ్రహ దోషాల వల్ల ఏర్పడే ఇబ్బందులు, మీకు ఇంకా ఏమన్నా సమస్యలు అనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటాయి కాబట్టి ఈ సమస్యలు అనేవి అన్నీ కూడా చెప్పేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటేనండి, ఈ తమలపాకుని ఈ మిరియాలు రూపాయి పెట్టిన దాన్ని భైరవుడి మంత్రం చదువుకున్న తర్వాత ఒక అరగంట కానీ గంట కానీ దీపం వెలుగుతున్నంతసేపు ఆ గదిలో వదిలేసి ఊరుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే దీపం కొండెక్కిన తర్వాత ఈ తమలపాకుని చక్కగా ఒక పొట్లాంలాగా పట్టేసుకోండి మీ చేతిలో. పట్టేసుకొని వచ్చి మీ ఇంటి కుటుంబ సభ్యులందరినీ లైన్గా కూర్చోబెట్టి వారి మీద నించండి, దిష్టిలాగా తిప్పేసేయాలి. ఇది రూపాయి బిళ్ళని తీసి పక్కకు పెట్టేసేయండి. మీరు వేసిన కాయిన్ని ఉత్తి మిరియాలతోనేనమాట. ఎడంవైపు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు అండి. తలపై దిష్టి చేస్తున్నట్లుగా చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు వేసిన నాణ్యాన్ని అందులో ఉంచవద్దు, ఉత్తి మిరియాల్ని మటుకు. ఇది దీపం కొండెక్కిన తర్వాత ఆ నాణ్యం తీసి పక్కన పెట్టేసి తమలపాకుతో సహా ఈ మిరియాల్ని తెచ్చి ఈ విధంగా తిప్పేయండి. తిప్పేసిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళిపోయి మీ మీద నుంచి కూడా తిప్పేసుకొని చక్కగా ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళండి. మీరేం చేస్తారంటే ఎవరు తొక్కని ప్రదేశంలో బయట పారేసి రండి అనమాట. పారేసి వచ్చిన తర్వాత ఇక ఈ రూపాయిని ఏం చేస్తారంటే మీరు మళ్ళీ గుడికి వెళ్ళినప్పుడు శివాలయం హుండీలో వేసేయండి. ఏమిటంటే ఈ విధంగా చేయటం వల్ల ఇప్పటి వరకు అండి మిమ్మల్ని పట్టి పీడించిన అన్ని రకాల కీడులు అనేవి తొలగిపోతాయి, కష్టాలు మాయమవుతాయి, అప్పుల బాధ తగ్గుతుంది, వడ్డీ కట్టే బతుకు సాగుతుంది వడ్డీలతోనే అనుకునే వాళ్ళకి ఈ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఇక ఈ అష్టమి రోజు ఇది చక్కగా ఉపయోగించేసుకోండి. ఏమిటంటే పది నిమిషాలండి సమయం మీరు ఇచ్చేది, అంతకంటే ఎక్కువ కూడా కాదనమాట ఈ పరిహారానికి చేసేటప్పుడు. కాబట్టి అప్పుల బాధలు లేకుండా ప్రశాంతమైన స్థిరమైన జీవితం అనేది లభిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా మీకు అన్ని రకాల ఇబ్బందులు అనేవి అయితే తొలగిపోతాయి అని.